Hello friends, welcome to Book Foods channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రాహ్మిన్స్ స్టైల్లో అటుకులు పొడులు వేసుకొని ఎలా కలుపుకోవాలి, ఇలా చేస్తే కరకరలాడుతూ నెల రోజులైనా కూడా మీకు అలాగే ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంతలా అంత చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఇలా అంటే జస్ట్ మనం ఇలా అంటే క్రష్ అవుతాయి. ఇలాంటి అటుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనకు కావాల్సిన వస్తువులు, ఎప్పుడైనా అటుకులు కావాలి, పేపర్ అటుకులు ఇవి. తర్వాత ఉప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, తర్వాత హింగ్ కంపల్సరీగా యూజ్ చేస్తేనే మనకు మంచి రుచి వస్తుంది. పసుపు, తర్వాత పల్లీలు, పుట్నాలు, కరివేపాకు, తర్వాత చట్నీ పొడి, ఇది మెంతిపిండి. మీకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో పొడులు తయారు చేసుకునే వీడియోలో చెప్పాను. ఇది ఆయిల్ కావాలి. ఈ పొడులు ఎలా తయారు చేసుకోవాలో మీకు బ్రాహ్మణ్స్ చేసే పొడులు వీడియోలో ఉంది, చూడండి. లేదంటే నేను లింక్ కింద పెడతాను సపరేట్ పొడులు అవి కూడా, మీకు కావాల్సిన వాళ్ళు చూడండి. ముందుగా ఎప్పుడైనా మనము అటుకులని ఇలా జల్లెడ పట్టుకోవాలి ఇలాంటి దాంతో. దీంట్లో సన్నట్లే ఇలా అంటే దాన్ని పొడి అనేది ఉంటుంది, ఒక్కొక్కసారి వైట్ పురుగు కూడా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా జల్లెడ పట్టుకోవాలి. ఈ విధంగా జల్లెడ పట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో మందంగా ఉండే గిన్నె తీసుకోవాలి, ఏదైనా సరే, లేదంటే పెద్ద సైజు బాండ్లైనా తీసుకోవచ్చు. దాంట్లో ఒక బౌల్ నిండా నూనె వేసుకున్నాను. ఇప్పుడు దాదాపుగా అంటే ఒక 400 గ్రామ్స్ ఉన్నాయి కాబట్టి అటుకులు కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి. దీనిలో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు, మరీ ఎక్కువ కాకుండా అంటే చూసి వేసుకోండి, కొద్దిగా మీకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. నేను ఒక 5-6 స్పూన్స్ వేసాను. ఇవి కొద్దిగా వేగాలి. ఇవి కొద్దిగా ఆల్రెడీ కలర్ కొంచెం డార్క్ ఉన్నాయి ఈ పల్లీలు, అంటే ఇవి మంచిగా ఉంటాయి టేస్ట్. ఈ పల్లీలు మనకు మార్కెట్లో 2 టైప్స్ దొరుకుతాయి, కొద్దిగా వైట్గా ఉండేవి, కొద్దిగా ఈ కలర్ ఉండేవి. ఇవి రుచి చాలా బాగుంటాయి చూడండి, ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా మీకు దొరికితే. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. పల్లీలు ఎప్పుడైనా ముందు వేసుకుంటే మంచిగా వేగుతాయి అన్నమాట. కలుపుతూ ఉండాలి. ఈ అటుకులు చేసినప్పుడు మాత్రం హింగు వేసుకోవాలి. ఎప్పుడు కూడా మనము చెయ్యి వదలకుండానే చేయాలి. అందులోనూ అన్నీ ముందుగానే రెడీగా పెట్టుకోవాలి. తర్వాత పుట్నాలు వేసుకోవాలి.
తర్వాత ఎండుమిరపకాయలు ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. దీన్ని అన్నీ రెడీగా పెట్టుకొని టకటక వేయాలి, లేదంటే పోపు అనేది మాడిపోతుంది అనమాట. అందుకనేసి ముందే మనం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత పసుపు మంచిగా కలర్ వచ్చే విధంగా అంత అటుకులకు అంత సరిపోయే విధంగా పసుపు వేసుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్ ఒకవేళ తక్కువ పడితే, అంటే ఎంత కావాలంటే అన్ని అటుకులు వేసుకోవాలి. ఒకవేళ తక్కువ పడితే మళ్ళీ కాచి వేసుకోవచ్చు, కానీ ఒకసారి చూసి వేసుకోండి, లేదంటే అటుకులు క్వాంటిటీ తగ్గించుకోవాలి అంతే. చూడండి, ఇప్పుడు అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకును శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగేసేసి క్లాత్పై ఆరబెట్టుకోవాలి. ఎంత ఆరబెట్టుకున్నా కూడా మనకు పచ్చి కరివేపాకు కదా, కాబట్టి కొద్దిగా దాంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం అది మంచిగా ఇట్లా క్రిస్ప్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలి కరివేపాకుది. కరివేపాకు కొంచెం ఇదైన తర్వాతనే మనము అటుకులు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా అటుకులు వేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి, మర్చిపోవద్దు. అస్సలు ఫ్లేమ్ అనేది ఎక్కువగా ఉండకూడదు, లేదంటే కింద అంతా మాడుకొచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా తక్కువ మంటపై చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ కేజీ 2 కేజీస్ చేయాలి అన్నప్పుడు మాత్రము మీరు అటుకులు ముందుగా జల్లెడ పట్టేసుకొని తర్వాత వేయించుకొని తర్వాత ఇలా చేసుకోవాలన్నమాట. కొద్దిగా ఉన్నప్పుడు ఇలా చేస్తే మీకు ఏమవుతుందంటే, కొద్దిగా అంటే మరి ఇప్పుడు హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ ఉన్నాయి అంతే. ఇవి మీకు నెల రోజులైనా అదే క్రిస్ప్నెస్తో ఉంటాయి, అలాగే ఉంటాయి. అసలు అంటే మెత్తగా అయ్యే ఛాన్సే ఉండదు. కొంతమందికి అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో ఆవాలు క్లీనింగ్ చేసుకునే వీడియోలో ఒక సిస్టర్ అడిగారు, మరి అటుకులు ఎలా క్లీన్ చేసుకోవాలి అనేసి. అటుకులు మనకి అంటే అవి ధాన్యం కాదు కదా, అంటే మనకి బియ్యం నుంచి అటుకులు తయారవుతాయి, వడ్ల నుంచి. కాబట్టి దీన్ని అది ప్రాసెస్ అయింది, ఇది ఆల్రెడీ వాళ్ళు క్లీన్గానే తయారు చేసి ఉంటారు. దీన్ని జస్ట్ మనం జల్లెడ పట్టుకోవాలి అంతే. ఆవాలు నేను మనం గాలించుకోవడం ఆ వీడియోలో అడిగారనమాట. చూడండి, ఈ విధంగా మన చట్నీ పొడి ఉంది కదా, చట్నీ పొడిని ఒక బౌల్లో తీసుకొని తర్వాత మెంతి పిండి కూడా తీసుకోవాలి. మనము ఇంతవరకు ఉప్పు కూడా వేసుకోలేదు కదా అటుకులలో. అయితే ఈ చట్నీ పొడిలో ఉప్పు కారం అన్నీ ఉంటాయి కదా, మెంతి పిండిలో మాత్రం ఉండవు. కాబట్టి ఇక్కడ కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని మనం అంటే అటుకులకు అంతా సరిపోయే విధంగా ఒకసారి కలిపేసేసుకొని మనం దాంట్లో కలుపుకుంటే మొత్తం సరిగ్గా కలుస్తుంది అనమాట, ఒక్కొక్క పొడి సపరేట్గా వేసుకోకుండా. ఇప్పుడు స్టవ్ అనేది సిమ్లోనే ఉంది చూడండి, ఎంత బాగా ఇలా అవ్వాలన్నమాట. ఇట్లా మనం నలిపితే ఇట్లా అంటే పొడి పొడిగా అవ్వాలి. అప్పుడు మనము ఏం చేయాలంటే ఈ పొడి వేసుకోవాలి. అంతవరకు సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకొని ఆ విధంగా అయిన తర్వాత ఈ పొడులు అనేది వేసుకోవాలి. పొడుల వీడియో నేను కమెంట్ బాక్స్లో ఇస్తాను, చూడండి కావాల్సిన వాళ్ళు. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆఫ్ చేసేసుకొని ఇంకా ఆ పొడి మొత్తము అటుకులకంతా కలిసే విధంగా మంచిగా ఒక 2 మినిట్స్ కలుపుకోవాలి. మంచిగా కలుస్తుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ కూడా చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా పొడి నాకు కొద్దిగా తక్కువ అనిపించింది, తర్వాత ఇంకొద్దిగా కూడా వేసుకున్నాను. చాలా రుచిగా ఉంటాయి ఈ పొళ్ళు వేసి కలిపితే. మీకు ఉపవాసం చేసేటప్పుడు కూడా మంచిగా కడుపు నిండుతుంది. హెల్దీ స్నాక్ కూడా ఇది. పిల్లలకు కూడా చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళకి అందరికీ కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయినాయి. ఇవి పూర్తిగా చల్లారే వరకు అలాగా పెట్టుకుని తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకు నెల రోజులైనా ఇవి అస్సలు ఖరాబ్ అవ్వవు. కావాలంటే దీంట్లో ఎండు కొబ్బరి కూడా, అంటే నూనెలో మనము పోపు వేసినప్పుడు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. కానీ నేను స్మెల్ వస్తుందని వేయలేదు. కొన్ని రోజుల కోసం అంటే వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయినాయో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.